హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. బ్లాగ్ వచ్చేసి ఫుల్ డే బ్లాగ్ అని చెప్పాలి. ఈరోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేను మొత్తం ఇంట్లో ఏమేమి చేసుకుంటానో అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మొత్తం చూపించాను అనమాట. చాలా టైం పట్టిందండి ఇంట్లో పనులు చేసుకుంటూ ఒక్కొక్క వీడియో చేసుకోవాలంటే. పిల్లలు ఉన్నారు కదా, ప్రతిదీ కూడా ఇంకా వాళ్ళు ప్రతి పనికి అడ్డు వస్తుంటారు అనమాట. చాలా కష్టంగా ఈ వీడియో తీసాను అని చెప్పాలి. మెయిన్గా ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పొద్దున్న బట్టలు నానబెట్టినానండి. పొద్దున మార్నింగ్ లేసిన అంటే బట్టలన్నీ ఇంకా బొంతలు ఇవన్నీ ఇంకా ఈరోజు ఎందుకు అన్ని పనులు ఒకే రోజు పెట్టుకున్నానేమో అనిపించింది అనమాట తర్వాత. ఎందుకంటే క్లీనింగు ఇలా బట్టలు అన్నీ ఒకే రోజు అయితే పిల్లలు ఉన్నారు కదా, చాలా కష్టమైంది అనమాట ఈరోజు. మొత్తానికైతే ఈవినింగు సాయంత్రం 6, 7 నేను పటాలన్నీ తుడుచుకునే వాళ్ళకు 9 అయిపోయింది అనమాట రాత్రి. పొద్దున 6 నుండి రాత్రి వరకు నాన్ స్టాప్గా చేస్తానే ఉంటే కానీ పనులు అయిపోలేదు. నిజ క్షణం తీరికలేని పనులు అని చెప్పాలండి. అసలు ఒక్క నిమిషం కూడా కూర్చోలేదనమాట. రోజు కూడా కూర్చోలేండి ఈరోజు. మామూలుగా ఈరోజు అయితే ఇంకా ఎక్కువ అయిపోయింది పని. ఇంకా రోజు ఈరోజు అయితే బ్లౌజెస్ ఏమి స్టిచ్చింగ్ చేయలేదన్నమాట, రేకులు ఏం కుట్టలేదు, మొత్తం ఇంట్లో పని సరిపోయింది ఈరోజు. ఇంకా సెకండ్ సాటర్డే కదా, పొద్దునైతే ఈరోజు పొద్దున్నే లేసినాను, వంట చేసినాను, చిత్రాన్నం చేసేసినాను అనమాట. పిల్లలు తిన్నారు, తిన్నా అంటే ఇంకా చిన్నోడికి కొంచెం ఏంటో గుల్లలు లేసినాయి అనమాట, చిన్న చిన్నవి. నందిమండలం పోయి చూపించుకొని వచ్చాను అనమాట. ఇంకా వాడికి తలస్నానం చేసి ఉయ్యాల్లో వేసిన అంటే ఈరోజు సెకండ్ సాటర్డే అయిందని కరెంట్ లేదనమాట, తీసేసినారు. కరెక్ట్గా వాడు ఒక గంట కూడా పడుకోలేదు, లేచేసినాడు అనమాట. తర్వాత ఇలా చూడండి, నేను బట్టల దగ్గర కూర్చున్నా అంటే లేచి వాడు కూడా ఇంకా గందరగోళం అనమాట. రెడ్డి కూడా ఈరోజు స్కూల్ లేదు కదా, ఇద్దరు ఇంకా ఈ ప్రతి పనికి అడ్డొచ్చు, ఇంకా అసలు ఒక పని కానీ లేదనమాట. ఈరోజు బట్టలు అయితే బ్లీచింగు, సోడా, అది పవర్ ఆయిల్ వేసి నానబెట్టినానండి. మురికైతే బాగా పోయిందనమాట. ఇంకా పిల్లోళ్ళు ఉండేదాన, చిన్న పిల్లోళ్ళు, నేను ఒక 15 డేస్కు నెలకు కనీసం లేదంటే ఒక నెలకైనా ఈ బొంతలు రగ్గులు మా కింద ఇవన్నీ ఉతికేస్తాను అనమాట. మామూలుగా ఒకరోజు ముందు రోజు అయితే ఇలా క్లీనింగ్ అయితే బొంతలు బట్టలు అన్నీ ఉతుకుంటే తర్వాత ఒకరోజు క్లీన్ చేసుకునేదాన్ని. ఈ మధ్య రేఖలు ఇంకా కుడుతున్నాను కదా, ఇంకా రోజు ఈ పని సరిపోతే అవి ఎప్పుడు కుట్టేదనేసి ఈరోజు పెట్టుకున్నాను అనమాట. అందులో రేపు ఇంకా మా చిన్నన్న వాళ్ళది ఇంకా ఇక్కడ దగ్గరలో ముక్కుబడి ఉందనమాట. ఇంకా అక్కడికి పోవాలనేసి అన్నీ ఇంక ఈరోజే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా బొంతలు అన్నీ బాగా అది సోడా, బ్లీచింగ్ సోడాలో పొద్దున్నే లేచిన అంటే నానబెట్టేసినాను. ఇంట్లో వంట అంతా చేసుకొని పిల్లలను అంతా చూసుకొని తినిపించుకొని వచ్చేళ్ళకి బాగా నానిపోయినాయి అనమాట. కొంచెం ఉతికే పని తగ్గుతుందండి ఇలా నానబెట్టుకున్నామంటే, తొందరగా మురికి వదులుతుంది అనమాట. ఇంకా ఆమెను బాగా కొంచెం లైట్గా సబ్బు పెట్టేసి బట్టలన్నీ ఉతికేసాను. ఉతికేసి దేవేసి మిద్దె పైకి అయితే వేస్తున్నాను అనమాట. కింద అయితే ఆరిపోవు, కొంచెం ఎండ. అందులో ఇప్పుడు మధ్యాహ్నం అయిపోయింది అనమాట. ఇవన్నీ ఉతికేసి నేను దేవేశాలకు 12 అలా అయిపోయింది అనమాట టైము. ఇంకా అన్నీ మిద్దె పైన వేసేసినాను. మిద్దె పైన ఏంటంటే ఎండ బాగా పెడుతుంది, ఇవి గాలికి కూడా కింద పడవు అనమాట. బొంతలు రగ్గులు కొంచెం బరువు ఉంటాయి కదా, అవి అయితే కింద పడవు, కొంచెం తొందరగా ఆరిపోతాయి అనేసి మిద్దె పైన అయితే వేసేసి వచ్చినాను. ఇంకా మా చిన్నోడు చూడండి, రెడ్డిగా నిద్రపోతా అంటే వాడిని ఎప్పుడెప్పుడు లేపుతామా, గిల్లుదామా, గిచ్చుతామా, ఏదో ఒకటి చేస్తానే ఉంటాడు అనమాట. వాళ్ళు కాళ్ళు చేతులు సైలెంట్గానే ఉన్నించుకోడు. మా చిన్నోనికి గజ్జలు తీస్తున్నానండి, అయితే చిన్న చిన్న గుల్లలు వేసినాయని చెప్పినాను కదా, ఇంకా అవి కొంచెం ఎక్కువ అవుతున్నాయి అనేసి గజ్జలు కూడా తీసేసినాను అనమాట. గజ్జలు తీసే రోజు పెట్టి పెట్టి తీయడం వల్ల వాని కాళ్ళు కొంచెం లుక్ లేదనమాట. ఇక్కడ వచ్చేసి రేపు అక్క వాళ్ళు అందరూ వస్తున్నారు అనమాట. ఇంకా అందుకనేసి కొన్ని పచ్చిమిరకాయలు నిమ్మకాయలు తెప్పించానండి. ఇంకా లేవండి పచ్చిమిరపకాయలు, లాస్ట్ అనమాట. పచ్చిమిరపకాయలు ఫస్ట్ బాగా రేటు ఉండేటప్పుడు అయితే మిరపకాయలు లేవన్నమాట. అప్పుడు వానలు పడందాన్ని ఒకటి కూడా పెద్దగా కాయలేదు. ఇప్పుడు బాగా వానలు పడేందుకు కాయలు బాగుండేసరికి రేట్ లేదనమాట. అలా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు వచ్చేసి కొందరు అయితే మిల్లర్ కొట్టేసినారు రేట్ లేవని, కొందరు అయితే ఈ పండుగలైనా కోసుకోవచ్చులే రేట్ వస్తుందని కొందరు అయితే అలాగే పెట్టుకున్నారనమాట. పచ్చివి కన్నా పండ్లు ఎక్కువ ఉన్నాయి, మాగిపోతున్నాయి అనమాట. ఎవరో ఒక రెండు ఒక ఇద్దరు ముగ్గురు తోటలు ఉన్నాయన్నమాట అంతే. మా అత్త కోసుకొని వచ్చింది కొన్ని, ఇంకా ఊరికి పంపించాలనేసి తెమ్మంటే తీసుకొచ్చింది అనమాట. ఇవన్నీ కొంచెం పోయినేటి తాట ఇవి తోటాలన్నీ తీసేసి ఇంకా కట్టెల బ్యాగ్ వేసేసినాను అనమాట. ఇక్కడ అన్నీ ఒలిసేసినాను చూడండి. ఇక్కడ ఒలిసేయడం వల్ల సగం అంతా అదంతా పోయిందనమాట, చెత్త అంతా. అవన్నీ మోసుకొని పోవాలనే నాకు కష్టమేలే అనేసి అన్నీ ఇంకా మా చిన్నమ్మ నేను ఇద్దరం కూర్చుని అవి తొట్టాలన్నీ తీసేసి కొన్ని పోయినేటి వాడిపోయినేటి ఇవన్నీ తీసేసి అన్నీ మొత్తం అలా ఒలిచేసి పక్కన పెట్టేసి కసులన్నీ ఊడ్చేసాను అనమాట. ఇల్లంతా అలికేద్దాంలే అనేసి కొంచెం పవర్ ఆయిల్ అండి, నిజం బట్టలు కానివ్వండి, క్లీనింగ్కి కానివ్వండి, గ్యాస్ క్లీనింగ్కి కానీ కొంచెం ఒక 2 చిటుకులు పవర్ ఆయిల్ వేసినామంటే నిజం క్లీన్గా పోతుంది అనమాట ఇంట్లో. చూడండి గ్యాసు, నేను ఈ గ్యాస్ తెచ్చుకొని 3 ఇయర్స్ అండి. సపరేట్ అయ్యేటప్పుడు తెచ్చుకునే, కానీ కొత్త దానిలాగా ఉంటుంది అసలు. ఏం దానిపైన ఏమీ అసలు గీతలు కానీ ఇలాంటివి గ్లాస్ ఐటమ్ కదా ఏమీ వల్లేదనమాట. ఒక చోట గిచ్చు కూడా వల్లేదు, అంత బాగుందనమాట గ్యాస్ నీట్గా.
గ్యాస్ ఫస్ట్ క్లీన్ చేసేటప్పుడు ఇల్లంతా అలికే ముందు ఇవన్నీ తుడుచుకుంటాను అనమాట. ఫ్రిడ్జు, ఇటు సైడ్ బండ, ఇవన్నీ ఇక్కడల్లా అన్నం అవన్నీ పెట్టుకుంటాను కదా, ఇవి గ్యాసు, సింకు అవన్నీ క్లీన్ చేసేస్తాను. ఇవన్నీ క్లీన్ చేసేసి తర్వాత ఇల్లు అయితే మొత్తం అలికేస్తాను అనమాట. పవర్ ఆయిల్ వేసినామంటే ఏడాడన్న మురికి, అందులో ఈగలు కూడా అస్సలు వాలవండి. నేను ఈ పవర్ ఆయిల్ ఎక్కువ వాడుకుంటాను అనమాట. అందుకే అక్క వాళ్ళ ఊరు పోయినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకుంటాను అనమాట. ఆ రోజు ఒక 20 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను కదా. ఇంకా బట్టలకు, ఇండ్లు అలకడానికి, గ్యాస్ తుడ్చడానికి, ఎప్పుడన్నా ప్రతిదానికి యూజ్ చేసుకుంటాను అనమాట పవర్ ఆయిలే. బాత్రూమ్ క్లీనింగ్కు అన్నిటికీ పవర్ ఆయిలే వాడుకుంటాను అనమాట. సర్ఫ్ కన్నా పవర్ ఆయిల్ ఎక్కువ వాడుకుంటాను. తొందరగా మురికి వదులుతుంది, నాకు పని తొందరగా అవుతుంది అనమాట. ఈ అందులో మా ఇల్లు అన్నీ తీసి పెట్టుకుంటూ అలకాలంటే చాలా టైం పడుతుందండి. చిన్న ఇళ్ళైనా అన్నీ ఆడాడే ఉంటాయి కదా, అన్నీ తీసుకుంటూ సర్దుకుంటూ మొత్తం తుడుచుకోవాలన్నమాట. అసలు ఈరోజు ఉండేంత పని అసలు అలసిపోయినానండి సాయంత్రం కనమాట. అస్సలు ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేదనమాట పనులు. మా వాడిని ఇక్కడ వచ్చేసి నిద్రపిచ్చేసిన అనమాట. పొద్దున ఒక గంటే కదా పడుకునింది. మామూలుగా వాడు రోజుకు ఒక్క రోజే పడుకుంటాడు అనమాట. ఆడుకునే పిల్లోడైందని అస్సలు నిద్రపోడు వాడు, నిద్ర తక్కువ ఈ టైంలో వాడికి. కానీ ఈరోజు పొద్దున కొద్దిసేపే పడుకున్నాడు అనమాట. వాడు మేలుకుంటే బట్టలు అన్నీ ఉతికేసాను అనమాట వానికి. మళ్ళీ ఇక్కడ అన్నం పెట్టేసి ఇద్దరు పిల్లలు నిద్రపోతున్నారనమాట. ఇంకా చిన్నోని కూడా ఉయ్యాలు వేసేసి మొత్తం అలికేసాను అనమాట. ఇల్లంతా అలికేసినాను. బయట అయితే ఇంకా బట్టలు ఉతికేసినప్పుడే మొత్తం నీళ్ళు అన్నీ పెట్టేసి దుబ్బేసాను అనమాట. బయట బండలు ఏంటంటే కొంచెం నెరికలు, కొంచెం అవి కొంచెం నెరికలు నెరికలు లాగా ఉండేదాన మురికి అంతా మనం బట్టతో తుడిచినామంటే ఇలా మాపుతో అస్సలు పోదండి. పరకబెట్టి దొబ్బుతేనే కొంచెం మట్టి గిట్టి క్లీనింగ్ అంతా బాగా మొత్తం బాగా పోతుంది అనమాట. మనం బట్ట పెట్టి తుడిచినామంటే అస్సలు పోదు. మొత్తం అన్నీ అలికేసినాను. ఇక్కడ వచ్చేసి బోకులన్నీ కడిగేసినాను అనమాట. ఒక పక్క, ఇంకో పక్క బోకులు కడగలేదు. ఇంకా స్నానం చేసేద్దాంలే అనేసుకుంటే మా వాడు కదులుతూ ఉన్నాడు. వాడిని కొద్దిసేపు వాని దగ్గర కూర్చొని ఊంచుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఇంకా మా చిన్నోడు లేచినా అంటే ఇంకా నా పని కాదు, ఈరోజు పటాలు కూడా తుడుచుకోవాలన్నమాట. ఇంకా అన్నీ ఇక్కడ బట్టలు అన్నీ కొన్ని కింద పడిపోయినాయి, అన్నీ కింద ఆరేసాను అనమాట. చిన్న చిన్నవి అన్నీ కిందనే వేసేసి రగ్గులు బొంతలన్నీ పైన వేసేసినాను. అన్నీ సాయంత్రం కల్లా ఆరిపోయినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కడిగినవన్నీ నేను ఇలా బోకులు, మేము బోకులే అంటామండి, కొందరు సామాన్లు పాత్రలు అంటారు కదా, మేము బోకులు అంటాం అనమాట. ఒకసారి అన్నీ కడిగేసినటన్నీ అలా దానికి వేసి కొద్దిసేపు ఎండబెట్టేస్తాను అనమాట. అవన్నీ మళ్ళీ అక్కడ పెట్టేసి మళ్ళీ ఇంకా ఇంకోసారి ఉండేటన్నీ మళ్ళీ కడిగేసాను అనమాట. ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి చాలా ఈ వీడియో చూసి నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత మా ఆయన వీడియోలో కనిపిస్తున్నాడు కదా.
కనిపించడండి. ఇంత పని చేసి ఒక్క నిమిషానికి నాకు అస్సలు మైండ్ రిలీఫ్ అయిందనమాట. మా ఆయన అలా నిమ్మకాయ పెట్టి బాగా కొంచెం అక్కడ చుండ్రు ఉన్నట్టుంది, మంటగా ఉంది పునికంత అంటే పెడతా తెచ్చుకోమంటే వీడియో కూడా తీసుకుంటలే బొక్క షార్ట్ నేను అంటే సరేలే తీసుకో అన్నాడు అనమాట. చేస్తాడు కానీ నిజమండి, ఆడవాళ్ళకు ఎంత పని చేసినా ఒక నిమిషం భర్త అలా మన దగ్గర కూర్చొని మాట్లాడినా మనకు ఒక్కరవ్వ ఏదన్నా చేసినా కూడా ఆ పని అంతా మర్చిపోతామన్నమాట. ఆ మెమోరీస్తోనే జీవితాంతం గడిపేయచ్చు అనిపిస్తుంది. నిజమండి, నిజం. ఒక్క నిమిషం భర్త ప్రేమ చూపించాడంటే పనులన్నీ చేసినట్టు అన్నీ మర్చిపోతాం కదా, అది మెమొరబుల్ అనమాట. వీడియోలో కనిపించే మా ఆయన అలా పూస్తుంటే నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ అలా పూసి బాగా కనిపించడు కానీ మా ఆయనలో చాలా మంచి ప్రేమ ఎక్కువ ఉందన్నమాట నా మీద. మగవాళ్ళు ఏమంటే కొంచెం బయటపడరు అనమాట. అప్పుడప్పుడు వాళ్ళు ఎలా ఎలా ప్రేమను మన మీద చూపిస్తారో కూడా అర్థం కాదనమాట. కానీ అర్థం చేసుకోవాలంటే మా ఆయన కొంచెం చాలా టైం పడుతుంది, ఎప్పుడు ఏ టైంలో ఎలా ఉంటాడో. ఇక్కడ వచ్చేసి మొత్తం నిమ్మకాయ అంతా పెట్టేసాను అనమాట. ఒక 10 నిమిషాలు వండిచ్చేసి తల స్నానం అంతా చేసి వచ్చినాను అనమాట. తల భారం అంతా దిగిపోయినట్టు అనిపించింది నాకు బాగా. ఇక్కడ వచ్చేసి మా తోడుకోడలు మట్టికాయలు ఇచ్చింది అనమాట. ఇంకా అవి నేను మర్చిపోయి అలా పెట్టేసా అంటే మర్చిపోతాను అనేసి కొంచెం వాడిపోయినట్టుంటే అవన్నీ ఒలుచుకుంటూ అలా కూర్చున్నాను అనమాట. పిల్లలకి ఇద్దరికి యాపిల్ కట్ చేసి ఇచ్చినాను, వాళ్ళిద్దరు తింటున్నారు అనమాట. నేను అలా ఒలుచుకుంటూ కూర్చున్నాను. ఇదండి నేను ఫుల్ డేలో మొత్తం ఎన్ని పనులు చేసినానో మొత్తం ఒక వీడియోలో అయితే చూపించాలనేసి మొత్తం తీసాను అనమాట. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఇక్కడ వచ్చేసి సాయంత్రం అయిపోయింది అనమాట. బట్టలన్నీ కిందికి తీసుకొచ్చినాను, అవన్నీ మడతలు పెట్టుకోవాలి కదా. ఒక పని అయిపోతే ఒక పని, ఒక పని అయిపోతే ఒక పని, గ్యాప్ లేకుండా అయిపోయిందండి నాకు. ఒక్క మా చిన్నోడు లెట్రిన్ కూర్చుంటాడు, వాని చూసుకుంటూ, రెడ్డిని చూసుకుంటూ, పిల్లలకు స్నానం చేయించుకుంటూ, వంట చేసుకుంటూ, బట్టలు మడత పెట్టుకుంటూ, మళ్ళీ ఇంకా పటాలు తుడుచుకోవాలన్నమాట. ఇక్కడ వంట చేసేసి పిల్లలకు తినిపించినానంటే వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, నేను పటాలు తుడుచుకోవచ్చు. వాళ్ళు ఒకవేళ నిద్ర వచ్చినా నిద్రపోతారు అనమాట. నేను వంట చేయకుండా పటాల దగ్గర కూర్చున్నానంటే వాళ్ళు నిద్రకు వచ్చానంటే మళ్ళీ ఏం చేయలేను అనేసి ఇక్కడ వచ్చేసి ఇంకా ఉరిమిండి అయితే ఆఫ్ చేసేసినాను. శనక్కాయల పచ్చడి చేస్తున్నానండి. ఇక్కడ ఈ బట్టలన్నీ మడత పెట్టుకుంటున్నాను అనమాట. పెద్ద పని అండి, ఉతికేది ఒక పని అయితే ఇవన్నీ మళ్ళీ పరుపు చిత్తులు అవన్నీ ఇప్పినాను కదా, అవన్నీ తొడిగేయాలన్నమాట. దిండి కవర్లు అవన్నీ ఇప్పేసినాను, అన్నీ కట్టేసుకోవాలి. ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. పచ్చడి అయితే నూరేసినాను. Okay friends, thanks for watching అండి. Bye friends.